మీరు మహిళల లోపల ఒక పోరాట యోధురాలుగా ఎవరిని ఎంచుకున్నారు అసలు?
మామూలుగా అంటే సీతక్క పోరాటం బాగా చేస్తుంది.
ఎక్సలెంట్. అవునా?
ఆమె గురించి నేను ఇంతకు ముందు కూడా చెప్పిన, ఆమె చాలా గ్రేట్.
ఓకే, కలిసిరా మీరు సీతక్క?
లేదు.
ఒకసారి కలవండి. బర్రెలక్క సీతక్క జోడి అని బాగుంటుంది, ఒకసారి పోయి కలుద్దాం మనం కూడా సీతక్క అనమాట.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఎందుకు సీతక్క నచ్చింది మీకు?
అంటే ఆమె కూడా ఒక చిన్న ఏజ్ లోనే వచ్చిన వ్యక్తి.
అవును,
సో అక్కడ ఒక అమ్మాయి అయినా ఎన్నో అవమానాలు ఎన్నో తట్టుకొని, వర్ష ప్రభావం ఉన్నప్పుడు అక్కడ అన్నిటినీ ఆమె సాల్వ్ చేస్తుంది.
సీతక్క ప్రోగ్రామ్ చూసేవాళ్ళ మీరు?
చూస్తా, చాలా బాగా చేస్తది.
ఎట్లా చేస్తుండే కరోనా అప్పుడు? సీతక్కని ఎన్ని విమర్శలు చేసింది మీకు తెలుసా?
తెలుసు.
మరి సీతక్క
నేను అందుకే ఆమె, ఎందుకంటే ఆమెనే ఎందుకు తీసుకున్నా అంటే ఆమె కూడా స్టార్టింగ్ నా లెక్కనే ఎన్నో, ఆమెను చూసినప్పుడు నాకు అనిపిస్తుంది. సో ఆమెకే చేసినప్పుడు నేను కూడా అంతే, ఒక ప్లేస్కి ఎప్పుడో ఒక ప్లేస్, ఒకప్పుడు ఆమె ప్లేస్కి వెళ్ళాలి అనుకుంటా.
వెరీ గుడ్ అసలు.
ఒక అబ్బాయి కూడా చేయడానికి చాలా తడబడతాడు. సో ఆమె ఎంత చేసేది, అప్పుడు వర్షాలు వచ్చి మునిగిపోయినప్పుడు ఆమె వంతుగా పడవలు పెట్టడం, సో జనాలను తీయడం, ఫుడ్ లేకపోతే ఫుడ్ వంచడం, అది మామూలు విషయం కాదు కదా.
చేస్తే తెలుస్తుంది ఎవరికైనా, ఉత్తగుండి మాట్లాడితే ఏం అర్థం కాదు.
అదే మరి ఉత్తగుండి మాట్లాడే వాళ్ళకు ఏముంటది,
సీతక్క ఫోటోలకు ఫోజులు ఇస్తుంది, సీతక్క ఇది చేస్తుంది అనే వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు మీరు?
ఫోజులు ఇస్తుంది అని అంటే మీరు ఆమె ప్లేస్ లో ఉండి ఒక్కరోజు చేయండి, ఆటోమేటిక్ గా అర్థమవుతుంది. సో ఏముంటది, ఫోన్ లో స్మార్ట్ ఫోన్ ఉంటది, జస్ట్ యూజ్ చేసుకుంటే ఏదో పిచ్చి కామెంట్ చేసేస్తాం. అలా ప్లేస్ లో ఉండి చేస్తే తెలుస్తుంది కదా పెయిన్ అనేది.
ఓకే, సీతక్క లోపల ఇంకా ఏమేమి అబ్జర్వ్ చేశారు మీరు? సీతక్క చూస్తారా వీడియోలు అప్పుడప్పుడు?
ఇక అంత ఎక్కువ కాకుండా మామూలుగా చూస్తా, చూసిన వీడియోలైనా ఎక్కువగా అబ్జర్వేషన్ చేస్తా.
మరి సీతక్క ఇప్పుడు మినిస్టర్ అయింది. మీరు ఎల్బీ స్టేడియంలో సీతక్క ప్రమాణ స్వీకారం చేసినప్పుడు చూసిరా?
లేదు, ఫోన్ లో చూసిన డైరెక్ట్.
ఫోన్లో చూసిరా?
అసలు ఫోన్ లో అందరు ఒక ఎత్తు అయితే ఆమె ఒక ఎత్తు విజిల్స్.
ఏమనిపించింది మీకు అట్లా?
చాలా హ్యాపీగా అనిపించింది.
కన్నీళ్ళు గారినాయా? నాకు అప్పుడే కన్నీళ్ళు వచ్చినాయి, నేను అక్కడనే ఉన్నా, టప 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 వచ్చినాయి.
చాలా
రేవంత్ రెడ్డి గారి కన్నా ఎక్కువ సీతక్క అన్నప్పుడు స్టేడియం అసలు.
విజిల్స్.
అనే నేను
దనసరి అనసూయ సీతక్క అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, తెలంగాణ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని పక్షపాతం గాని రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
జీవితం లోపల ఇంకా చాలు బతుకు అనిపించిందా?
అనిపించింది.
మీరు ఈ మేడం అబ్జర్వ్ చేసిరా మన గవర్నర్ గారిని?
అవును.
సీతక్క ఇట్లా చూసింది ఆమె, సోనియా గాంధీ అందరూ పరిచయం అయ్యారు.
చేసి
ఎంత గొప్ప విషయం అది.
ఆమె ఒకటి నిరూపించింది అనమాట. సో కష్టపడి వచ్చిన వాళ్ళకి ఎప్పుడో ఒక ప్లేస్ అనేది ఉంటది అనేది ఆమె నిరూపించింది సీతక్క గారు.
అంటే ఎంత సమాజం ఎంత ప్రేమిస్తుంది సీతక్కను.
చాలా.
మరి బర్రెలక్కను కూడా అంతమంది ప్రేమిస్తారుగా. మరి మీరు ప్రేమించే వాళ్ళను పక్కన పెట్టి రాళ్ళేసే వాళ్ళను తలుచుకుంటారా?
ఏం లే, పట్టించుకొని రాలేసే వాళ్ళని.
ఖచ్చితంగా అక్క అని పేరు పెట్టుకున్న సీతక్క ఫేమస్, బర్రెలక్క కూడా ఫేమస్ అవుతుంది 100%. నిజంగా మీరు అబ్జర్వ్ చేసారా సార్, సీతక్క ప్రమాణ స్వీకార ప్రోగ్రామ్ అనేది యావత్ దేశం లోపల ఇట్లా మిరుబిల్లు గొరిపేటువంటి పని అయింది. ప్రజాదరణ ఉన్నటువంటి వ్యక్తి ఎట్లా ఉంటుంది అనేది నిజంగా జీవితం చాలా అనిపించింది నాకు. ఎందుకు నేను నైట్ 11:30కు సీతక్క అడవిలో పోయి ఇంటర్వ్యూ చేసిన, మునిగెళ్ళి నైట్ ఆమె ఇట్లా నడవనికి వస్తే దిగిన కన్ను ఇట్లా మూసుకుపోతుంది. సార్ అక్కడ నేను చేయలేదు తమ్మి ఇంత దూరంకి వెళ్ళి వచ్చినా అని చెప్పి మాట్లాడి ఇంటర్వ్యూ చేసిన నేను నైట్లో. ఆమె కష్టము ఒక్కతే, ఆమె మీద చేసే నిందలు, ఆమె ఎన్ని మాటలు మాట్లాడినా కానన్నా అందరు ఏకమైనా కానీ సీతక్క అంత పోరాటం చేసింది. మరి బర్రెలక్క కూడా అంత ఓపికతో ఉంటుందా?
చాలా ఉంటదన్నా.
సీతక్కకు ఎన్నెన్ని అవమానాలు జరిగినాయి, భర్త మీద అన్నారు, ఇంకేమన్నారు, ఇంకోమన్నారు, పిల్లలు అన్నారు, తల్లి.
ఆమెను చాలా మాటలు అన్నారు, నేను కూడా విన్నా.
ఎక్సలెంట్, బాగా చెప్పారు మీరు సీతక్క మీ ఇన్స్పిరేషన్.
ఇది పళ్ళున్న చెట్టుకే రాళ్ళ దెబ్బలు కదా.
రైట్. ఆ స్థాయి సీతక్క నిజంగా కష్టపడి ఒక రేవంత్ అన్నకు ఒక చెల్లెగా, ఒక అక్కగా, రాహుల్ గాంధీ కూడా చాలా ఎంతో ఫ్రెండ్లీగా ఉంటారు. రాహుల్ గాంధీ ఇట్లా మీద వేసుకొని అక్క చెల్లెని లాగా పోతూ ఉంటే చాలా బాగా అనిపించింది.
అవును.
నిజంగా సీతక్కను ఇన్స్పైర్ చేసుకోవడం చాలా గొప్ప విషయం ఆమె. ఎందుకంటే గిరిజనుల ప్రాంతంలోకి వెళ్ళి వచ్చి హైదరాబాద్ లో ఉన్నటువంటి అత్యంత పవర్ఫుల్ అటువంటి రాష్ట్రం లోపల ప్రజల మన్నలు పొందినటువంటి మహిళ. నిజంగా సీతక్క బయటకు వస్తే అది కనబడకపోవచ్చు, కానీ ఆ రోజు నేను చూసి నిజంగా షాక్ అయినా. రేవంత్ రెడ్డి పెద్ద ఫేమస్ ప్రజా పబ్లిక్ లో అనుకుంటే సీతక్కకు వచ్చినటువంటి ఆదరణ చూసింది.